యువత గంజాయి పట్ల అప్రమత్తంగా ఉండాలని, గంజాయికి అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదని జమ్మికుంట సిఐ రవి తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద ఆటో కార్మికులు ప్రజలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ రవి మాట్లాడుతూ ఇటీవల కాలంలో యువత గంజాయికి అలవాటు పడి మత్తులో ఊగుతున్నారని, వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని సీఐ వెల్లడించారు. అనుమానాస్పదంగా యువత కనబడినట్లయితే సంబంధిత పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని సీఐ పేర్కొన్నారు. సమాచారం ఇచ్చిన వ్యక్తులకు సంబంధించి గోప్యంగా ఉంచుతామని తెలిపారు. గంజాయికి అలవాటు పడిన యువత పలు వ్యసనాలతో పాటు దొంగతనాలకు పాల్పడుతున్నారని, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట ఎస్ఐ శేఖర్ రెడ్డితో పాటుగా సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా రాలే మిగిలిన మిగిలిన వాళ్ళ బిల్లు
మీ మొబైల్ దొంగలు తగ్గిపోయినా మొబైల్ దొంగతనాలు తగ్గినాయా మార్కెట్లో?
రాజేష్ భాయ్
తాగేస్తున్నారు వీళ్ళు గంజా ఎవరు చేస్తున్నారు మాత్రం ఎవరు చెప్పరు.
అది ఉన్నాం ఉన్నాం అందుకే అర్థం.
వాళ్ళ ఇంట్లో కుటుంబాలు ఆదుకొని మన కుటుంబం మీరు ఎలాంటి భర్తలు ఉండవు. వాడు సెక్షువల్గా హరాస్ చేస్తూ ఉంటారు, వాళ్ళని ఏమన్నా డబ్బుల కోసం బెదిరిస్తూ ఉంటారు, తల్లిదండ్రులను కొడుతూ ఉంటారు, చంపేసి వెళ్ళిపోతూ ఉంటారు. తల్లిదండ్రులకు ఎదురు ఎదురు తిరగడం జరుగుతుంది, లేకపోతే బయట దొంగతనాలకు అలాంటి వీటికి అలవాటు పడుతున్నారు. చాలా మంది ఏంటంటే ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంటర్మీడియట్ కాలేజ్ పోగానే చెడు చాయిదలు పెట్టేసేసుకొని వాళ్ళ వాడు కూడా తాగుతున్నాడు అని చెప్పేసి మనోళ్ళు చిన్న చిన్న తాగడము, మన కాడ ఫస్ట్ పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు డబ్బులకి వెళ్ళో ఎత్తుకపోయి ఆ తర్వాత డబ్బులు ఇచ్చేటట్టు ఉంటే ఓకే, ఇవ్వకపోతే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఎదిరించడం. ఆ తల్లిదండ్రుల కాడ కూడా ఏం లేకుంటే ఏం చేస్తారంటే బయటకు వచ్చేసుకొని చిన్న చిన్న దొంగతనాలు చేయడం, ఏదైనా పాత బండి ఉంటే ఎత్తుకపోవడం, వస్తువు ఉంటే ఎత్తుకపోవడం. అది అయిపోయిన తర్వాత ఏంటంటే అప్పటికి కూడా ఎక్కువైపోయి ఈ తాగుడికి ఎక్కువ అలవాటు అయితే ఏం చేస్తారంటే పోతుంటే బంగారు చైన్ ఎత్తుకపోవడం, చైన్ స్నాచింగ్ అంటారు కదా మన బస్ స్టాండ్లలో అక్కడ అక్కడ ఇక్కడ పేపర్లు చదువుతారా, అలాంటివి చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇవన్నీ కనిపిస్తుంటే మన దాంట్లో మనకు మన పిల్లలు కానీ, మన చుట్టాల పిల్లలు కానీ, ఎవరన్నా కానీ మన కాలేజీలో ఎవడన్నా సిగరెట్ తాగుతుంటే, సిగరెట్ తాగడం అంటే ఒకటి చేసి ఏదో బా ఇక్కడ వేసుకుని మన డబ్బా కన్నా ఒకటి తాగేస్తే మనం దాన్ని ఇవ్వడానికి సస్పెక్ట్ చేయనక్కర్లేదు. కానీ సిగరెట్ తాగడానికి ఒక ఇద్దరు ముగ్గురు కలిసేసి ఆ చెరువు సైడు ఇక్కడ ఊరవతల్లో లేకపోతే చెట్టు కాడికి వెళ్ళేసి ఆడ కూర్చొని మరి ఆ సిగరెట్ తాగాలంటే ఇక్కడ ఎక్కడైనా పబ్లిక్ వేయించలే, ఇక్కడ డబ్బా కానో లేకపోతే ఎక్కడైనా పక్కకు సైడ్కు తాగొచ్చు కదా. ఊరవతలకి పోయి తాగుతారంటే దాని అర్థమైంది ఏమనుకోవాలి? ఇద్దరు ముగ్గురు కలిసేసి వాళ్ళు ఏదో తీసేసుకొని సెపరేట్గా చేస్తున్నారు అని చెప్పేసి అని అనుకోవడం. ఆ గంజా అనేటువంటి మనకి చాలా విచ్చలవిడిగా తిరుగుతుంటుంది. మనకు రైల్వే రైల్వే స్టేషన్ ఉంది, మహారాష్ట్రకి వెళ్ళడం, ఆడ పదివేలు పెట్టకుండా కిలోకి రెండు కిలోలు దొరుకుతాయి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే కాలేజీలో ఉన్న పిల్లలు లేకపోతే ఈ లేబర్ ఎస్పెషల్లీ మన ఎఫ్సిఐ గోదాంలో మార్కెట్లో పనిచేసే లేబర్ అని టార్గెట్ చేసుకుంటారు. వాళ్ళకంటే చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకుని ఒక్కొక్క ప్యాకెట్ మన అవసరాన్ని బట్టేసి, ఇప్పుడు నీకు అలవాటు లేదు కాబట్టి నీకు అలవాటు చేయాలంటే నీకు పది రూపాయలకి ఇస్తాడు. ఈయన అలవాటు అయిపోయిండు, ఈయన గంజా లేకపోతే ఉండడు అంటే ఈయనకు ఐదు వందలకు అమ్ముతాడు.
సార్ వెహికల్ వెనక పడుకోవాలి సార్.
ఎన్నిసార్లు చెప్తారమ్మా మీకు? అమ్మాయిలు కాదా, మొగలు ఏమంటలేదు అని చెప్పి.